అన్నయ్య, వీడియో ఇస్తున్నా, ఎన్ని పైసలు ఇచ్చినావు తెలియద్దా? మళ్ళీ ఓనర్ ఏమనుకుంటాడు, వీళ్ళు మొత్తం పైసలు తీసుకున్నారు, అబద్ధం చెప్పి. తల సీట్ ఒకసారి మళ్ళీ బానట్లా పట్టు.
అన్న, అది కేక్ కంపల్సరీ ఇప్పి అన్న, ఉందన్నారు కదా.
అన్న, నీ ముంగటనే ఫోన్ మాట్లాడినా కానీ.
అదే ఉంది అన్నారు కదా, మళ్ళీ ధరతో దొరకలేదు అది ఇది అంటారు మళ్ళీ.
అన్న, మేము అందుకే ఓనర్ని అడుగుతాం ఏదైనా, మేం చెప్పుడు కాదు. నేను తీస్తాను. ఓనర్ ఉందంటేనే ఉంది, లేకపోతే లేదు. 52,493, 53,000 అనుకోర్రి.
అన్న, ఆ డిస్ప్లేలో కనిపించేది ఏంటన్నది?
Time, mileage.
94 943.
అదే అన్న, మైలేజు, టైము, మనం పోయే స్పీడ్కి ఎంత మైలేజ్ వస్తుంది, ఎంత డీజిల్ ఉంది, ఆ డీజిల్ ఎంత దూరం పోతుంది, అవన్నీ డిస్ప్లేలో చూపెడుతుంది. టైర్లు చూసుకున్నావా అన్నీ? సార్, ఫోన్ లైట్ అయ్యావా? మేము స్టెప్ని, వీల్ పాన ఇవన్నీ ఎందుకు చూపెడతాం? వీటితోటి ఏమి ఇంజన్ నడవదు, కానీ ఇవి లేకపోతే టైర్లో పంక్చర్ అయింది అనుకో తోవల, ఇక నువ్వు ఆడ బండి పెట్టుకొని వండుకున్నాడు అవుతుంది. ఇవి ఇందులో జాకీ ఉంది, వీల్ పాన, రాడ్ అన్నీ ఉన్నాయి.
ఓకే అన్న.
ఇవి స్టెప్నీ టైరు, లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. కావాలంటే ఇది ఓపెన్ చేసి చెక్ చేసుకో, అన్నీ ఉన్నాయి ఇందులో.
ఓకే అన్న.
నేను ఇందాక మన ఇంకో టూ ఛానల్లో ఇవన్నీ చూపెడతాను నేను బండ్లే. ఇట్లా పెడితే ఒకడు మెసేజ్ పెట్టిండు, ఈ బండి రా చూపెట్టినప్పుడు అలా డిక్కీలో బట్టి స్టెప్నీ టైరు ఇవన్నీ చూపెడతాడు, అవి లేకపోతే బండ్లు నడవయా అని పెట్టిండు. అది లేకపోతే బండి నడది కాదు, అవి లేకపోతే బండి ఉన్నా వేస్టే.
అవును.
ఇప్పుడు ఫ్యామిలీతోటి పోతావు భయ్య, ఫారెస్ట్లో పంక్చర్ అవుతుంది, అప్పుడు ఏంటిది పరిస్థితి?
ఆడనే కూర్చోవాలి వాడు.
సగం నాలెడ్జ్ ఉన్నోనికి ఏం చెప్తే ఏమర్థమవుతుంది? కామెంట్ ఏముంది, ఎవడైనా పెట్టచ్చు, అది పెద్ద ముచ్చట. అన్న చూసుకో, ఓకేనా?
ఓకేనా?
రైట్, కొద్ది ఇంజన్ కడిగేది ఉండే కానీ కడగలే మనం. రా.
40,000 ఉన్నాయన్న. చాలా లైట్లు కూడా అవుతా.
రండి. ఓకే, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 12th ఫిబ్రవరి 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను నిన్న యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన ఉదయం. ఈ సారు బండి చూడంగానే నాకు కాల్ చేసిండు. నేను ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిచ్చిన. ఆగరాదే.
అవు.
నేను ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తే మార్నింగ్ 9, 9:30, 10 ఆ టైంలో కదా,
దాన్ని ఇప్పన్న కాసేపు ఇప్పు.
అవునన్న.
పొద్దు పొద్దునే వీళ్ళు ఫోన్ చేసిర్రు. వీడియో అప్లోడ్ చేయంగానే దగ్గర దగ్గర వీళ్ళిద్దరు 10-15 నిమిషాల దాకా మాట్లాడుకున్నారు బండి గురించి. ఆయననేమో 4,60,000కు తక్కువ అయ్యా అని, ఈయననేమో 4,40,000కు ఎక్కువ పెట్టాను, అంతే కదా.
అంతే అన్న.
ఒకటి రేటు మీద ఉన్నాడు ఈయన. ఆయనే 4.75 నుంచి 4.60, 4.55, 4.50 కూడా వచ్చిండు. కానీ ఈయన 4,40,000 కంటే రూపాయి పెరగలేడు. నేను ఆ రేట్ అయితే ఇప్పుడే అడ్వాన్స్ పంపిస్తా సార్, 1 లక్ష రూపాయలు అన్నాడు. ఇక నేను మళ్ళీ ఓనర్ కూడా రిక్వెస్ట్ చేసిన, సార్ పొద్దు పొద్దున ఫస్ట్ కాల్ ఆయనదే వచ్చింది, ఇక మీరు ఆలోచించుకోరు సార్, 10-20 వేల కాడ చూడకూరు అంటే మళ్ళీ నేను మీకు కూడా 10,000 కమిషన్ ఇవ్వాలి కదా, నాకు 4.30 చేతికి వస్తాయి అంటే, మరి ఆయన కూడా 10,000 ఇస్తాడు సార్, ఆయన కూడా 4.50 బండి పడుతుంది కదా, ఆయన ఇంటికే పంపించమంటుండు. మళ్ళీ ఇడికెళ్ళి బండి diesel, toll gate, driver, return bus కిరాయి అవన్నీ లెక్క వేసుకుంటే అంత అవుతుంది అని చెప్తే ఇక వీళ్ళిద్దరికి ఓకే అయింది. 4,40,000కు 2014 ఐదో నెల రిజిస్ట్రేషన్ Hyundai i20 sports variant, కేవలం 53,000 కిలోమీటర్ తిరిగింది, సింగిల్ ఓనర్ బండి, 4 సిల్ టైర్లు ఉన్నాయి. ఈ వీడియోలో ఇన్సూరెన్స్ ఉందని చెప్పిన, నేను మర్చిపోయినా, ఇన్సూరెన్స్ ఉందని చెప్పిన, మేదాకు ఉందంట, ఉంది.
ఉంది. మీ దాకా ఉంది, మీ దాకా ఉంది.
ఈరోజు సార్ వాళ్ళు 4 లక్షల రూపాయలు కట్టి బండి తీసుకుపోతుర్రు. ఇంకొక 40,000 రూపాయలు సీసీ కోసం ఆపిర్రు. అన్న నమస్తే, ఏం పేరు, ఏ ఊరు, కరెక్ట్ చెప్పు మొత్తం అడ్రస్తో సహా.
హైదరాబాద్ మైలార్దేవ్పల్లి దుర్గానగర్, సాయి కుమార్, జీడి సాయి కుమార్.
ఇంటి పేరు జీడి సాయి కుమార్ అన్న పేరు. మా యూట్యూబ్లో చాలా రోజుల నుంచి నా వీడియోలు చూస్తురట, కాకపోతే వీళ్ళకు బడ్జెట్కు సరైన బండి దొరకలేదు ఇన్ని రోజులు.
ఆరంభం ఆరంభం.
నేనటి బండి వీళ్ళకు వర్కౌట్ అయ్యే బండి దొరికిందన్న, బండి బాగుంది అని నాకు ఫోన్ చేసి ఫస్ట్ నాకు 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించిండు. ఓనర్ నెంబర్ ఇస్తే ఓనర్కు 90,000 రూపాయలు కొట్టిండు, అంతేనా?
అంతేనా?
నేను మాట్లాడినా మీరిద్దరే మాట్లాడుకున్నారు, నేనేమి అలా ఏం మాట్లాడలే.
మేమిద్దరమే మాట్లాడుతాం, నువ్వేం మాట్లాడలేదు.
కాకపోతే ఓనర్ని అయితే అడిగిన, సార్ చూడు ఫస్ట్ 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 పొద్దు పొద్దున కాల్ ఎందుకు మిస్ చేసుకుంటారు.
అవునన్నా, అవునన్నా.
అయితే వీళ్ళు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత నాకు తెలిసిన వాళ్ళు చాలామంది లోకల్ వాళ్ళు కూడా పాపం ఈ బండి కోసం వచ్చారు. గోల్డ్ స్మిత్ మనకు తెలిసిన మిత్రుడు ఇవరి దాకా ఉండే, అన్న ఇంకో 10,000 ఎక్కువ ఇస్తే ఆయన ఇడిచి పెడతాడంటే అట్లా ఇయ్యరన్న, ఒకవేళ ఆయన అద్దంటే నేను నీకు ఫోన్ చేస్తా తీ అన్న. వీళ్ళకి ఆర్సీ కార్డు ఇచ్చినా వీళ్ళు షోరూమ్ ట్రాక్ కూడా హైదరాబాద్ చెక్, అంతేనా, వీళ్ళు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకున్నారు, ఓకే అయింది. ఇప్పుడు బండి తీసుకెళ్తారు. ఈరోజు 12 తారీఖు ఫిబ్రవరి నెల 2024 సోమవారం. ఇప్పుడు సమయం వచ్చేసి 7:30 అవుతుంది. ఇప్పుడు వీళ్ళు బండి తీసుకొని పోతుర్రు. ఈ క్షణం నుంచి బండిది పూర్తి జిమ్మదారు వీళ్ళదే ఉంటుంది. బండికి సంబంధించిన ఒకటే కీ ఉంది నా దగ్గర, ఈ ఒక కీ ఇచ్చేస్తున్నా, ఇంకో కీ ఓనర్ దగ్గర ఉందంట, ఉంటే అది తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేస్తాం, లేకపోతే మాకు సంబంధం లేదు. ఓనర్ అయితే ఉందని చెప్పిండు, ఇస్తాం. మనం ఓన్లీ వీళ్ళకి సీసీ పేపర్ ఒకటి ఇవ్వాలి సార్, నాకు ఇవ్వాల్సిన 10,000 కమిషన్ నాకు ఇచ్చేసిండు.
ఇంకోటి అనేది ఫోటో ఛాలెంజ్ ఏమన్నా?
అది ఏదున్నా ఈ రోజు వరకు ఆయనదే జిమ్మదారి, ఈ రోజు నుంచి నీ జిమ్మదారి.
ఓకే ఓకే, అలాగే.
అందుకోసం హైదరాబాద్ కాబట్టి చెప్తున్నా, ఆడ ఎక్కడ దొరికితే అక్కడ ఫోటోలు కొడతారు కదా.
Thank
ఈ రోజు నుంచి ఈ బండిది ఈ క్షణం నుంచి ఈయనదే జిమ్మదారు ఉంటుంది సార్, పూర్తి బాధ్యత. ఇక ముందు దీనికంటే ముందు ఈ బండి మీద ఏమైనా లోకల్ సిటీలో ఏమైనా ఛానల్స్ ఏమైనా ఉన్నా కానీ ఆయన ఓనరే కట్టుకొని మనకు సీసీ పేపర్ తీసుకొచ్చి ఇస్తాడు. మీరు కూడా ఏమైనా డౌట్ ఉంటే వాహన యాప్లో ఒకసారి చెక్ చేయించుకోరు. ఒకవేళ ఏమైనా ఉన్నాయనుకో పెండింగ్ ఛానల్స్, ఆయన కట్టినాకనే నువ్వు మిగతా బ్యాలెన్స్ ఇచ్చి సీసీ పేపర్ తీసుకో.
ఓకే.
ఇగో వీలుంటే అంజన దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టుకో తోవల్ని, ఓకేనా?
ఓకే, అలాగే.
Right, congratulation. Okay sir, ఈ బండి అమ్ముడు పోయింది.
హలో.
4,40,000కి ఈ బండి అమ్మినాం. నాకు 10,000 రూపాయలు కమిషన్ ఇచ్చిండు.
లైనర్.
2014 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2014 ఐదో నెల registration, i20 Sportz single owner, కేవలం 53,000 కిలోమీటర్ తిరిగింది. సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. స్టెప్నీ, వీల్ పానా, జాక్ రాడ్ అన్ని చూపెట్టినా ఇప్పుడు ఈయన బండి తీసుకుపోతుండు. నేను చాలా వెహికల్స్ ఇక్కడికి వచ్చిన ప్రతి బండి మేము కస్టమర్కి ఇచ్చే ముందు లోపల డిక్కీ కాబట్టి స్పేర్ పార్ట్స్ చూపెడతాం. ఒకవేళ వీళ్ళు తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళు చూసుకోక 4 రోజుల తర్వాత అన్న నాకు వీల్ పానా రాలేదు, నాకు జాగ్రత్త రాలేదని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. డబల్ డబల్ ఇచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అందుకోసమే అప్పటి నుంచి ఖచ్చితంగా అది చూపెడతాం. అది లేకపోతే బండి నడవడానికి కాదు, కానీ బండి నడవడానికి అది కూడా అవసరం అనే విషయంలో మేము దాన్ని ఖచ్చితంగా ఇప్పుడు 200 కిలోమీటర్ పోవాలి నీటికెళ్ళి. తోవలు ఎక్కడైనా మొల వచ్చింది అనుకో టైర్ పంక్చర్ అవుతుంది ఈ రాత్రి పూట. ఈయన దిగి టక్కన టైర్ ఉంది కాబట్టి స్టెప్ని చేంజ్ చేసుకొని పంక్చర్ షాప్లోకి పోయి దాన్ని మళ్ళీ పంక్చర్ చేయించుకొని వెళ్ళిపోతాడు. ఒకవేళ స్టెప్ని వీల్పాన జాగ్రత్త లేకపోతే ఆయన తెల్లరిదాకా ఆడనే వండుడే కదా. ఒక అన్న మనకు కామెంట్ పెట్టిన ఆయనకు రిప్లై చేద్దామని ఈ విషయం చెప్తున్నా. ఓకే సార్, ఈ బండి అమ్ముడు పోయింది. నన్ను నమ్మి హైదరాబాద్ నుండి ఇక్కడ దాకా వచ్చిండు, చాలా సంతోషం. మంచి బండి, అన్న కూడా హ్యాపీగా తీసుకుపోతుండు. ఈ బండి 2014 అయినా కానీ సింగిల్ ఓనర్, ఒరిజినల్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలేదు. షోరూమ్ ట్రాక్ రీడింగ్. కస్టమర్కు 4,40,000 అమ్మినాం సార్. ఓనర్ తోటే మాట్లాడుకున్నాడు, ఆయనకే మొత్తం బ్యాలెన్స్ ఆయనకే ఇచ్చిండు. మాకు కేవలం 10,000 కమిషన్ మాత్రమే ఇచ్చిండు. ఇంకొక 40,000 రూపాయలు సీసీ కోసం ఆపారు. అది ఒక 2-3 రోజులలో మేము సీసీ రాగానే సార్కి ఫోన్ చేస్తాం, మిగతా బ్యాలెన్స్ ఇచ్చి ఆ పేపర్ తీసుకొని పోతాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఓకే అన్న, కంగ్రాట్స్.